హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. పిల్లలకైతే ఈ రోజు అయితే సెలవు అండి, అంటే సెకండ్ సాటర్డే అనమాట. అది కాక బయట వాతావరణం ఏం బాగోలేదు, మబ్బు మాత్రం చీకట్లు కమ్ముకొచ్చినట్టుగా మబ్బు అయితే కమ్మేసేసింది. ఈ రోజు అయితే పిల్లలకి నేను మన పెరట్లో ఉంది కదా గార్డెన్లో ములగ చెట్టు మునగాకు పప్పు అయితే వండుతున్నానండి. ఉడికిపోయింది పప్పు అయితే దీన్ని రుబ్బుతున్నాను. పొద్దు పొద్దున్నే అయితే అండి చాలా బాధాకరం. పొద్దున్నే లేగంగానే కిటికీలు తలుపులు అన్నీ తీసుకుంటాం కదా, నేను లేచి కిటికీలు తలుపులు అన్నీ తీస్తున్నాను. ఈ కోడి పిల్లలకి ఈ బెడ్రూమ్ ఇచ్చేసాం కదా, తల్లారిపోయినా అవి కూడా అరుతున్నాయి. సరేనని చెప్పానని కోడి పిల్లలు ముందు లేపుతాంలే, కియా బయలు ఆడతాయి అంటే ఇంట్లో కొంచెం బాగుంటుంది అని చెప్పానని గబాలను వెళ్ళాను. విషయం ఏంటంటే ఇట్రా అసలు నువ్వే మెయిన్ రేసలు ఇట్రా ఇట్రా. విషయం ఏంటంటేనండి, సితార నిన్న కోడి పిల్ల ఈ కాళ్ళు ఉన్నాయి కదా తొక్కింది, చూసుకోలేదు. అంటే గబాలను అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, చూసుకోవడం తొక్కేసరికి అది కుంటుతానే. సరే ఇట్టాగే ఇదిగో ఈ దారం లిక్కించిపోయింది కదా ఈ కోడి పిల్లకి, సేమ్ అలాగే మధ్యాహ్నం టైంలో ఇంటికిలు అంటే అటు ఇటు తిరుగుతున్నాయి కదా, ఇంటికి లిక్కించుకుపోతే తీసాము. కాకపోతే ఈ కాలుకి ఆన్లు అంటారు కదా, దానికి ఏదో అయ్యింది, మొత్తానికి బాగోలేదు. సరే అటు ఇటు తిరుగుతున్నాయి కదా బాగానే ఉన్నాయి. పిల్లలు కూడా జాగ్రత్తగా మేత వేసి నీళ్ళు పెడుతున్నారు, తాగేస్తున్నారు, తాగిపోయిన ఉంచి బాగానే ఉంటేలే. ఇది ఈ ఈకలు ఉన్నాయి కదండి, దీనికి తోక ఈకలు అనేది పోతే బయటకు వదిలేయచ్చులే అని చెప్పి అనుకున్నాం. లేదంటే ఇప్పుడే వదిలేసి అయితే కాకిలు కుక్కలు పిల్లులు ఏ ఒకటి వేసుకెళ్ళిపోతాయి, జాగ్రత్త చేద్దామని భద్రంగా అంత దూరం ప్రయాణం నుంచి కూడా చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాం. అయినప్పటికీ కోడి పిల్ల ఒకటైతే చచ్చిపోయిందండి. పొద్దున్న లేచి సితార అప్పుడే లేచింది, కోడి పిల్ల ఒకటి చచ్చిపోయిందని చెప్పి అనగానే ఊరిది ఏ కలర్ అని చెప్పి అంది, పింక్ కలర్ అనగానే లెగత్తం అసలుగా పడక మంచం మీద నుంచి అదే కింద పడుకున్నాం కదండి, లెగవడం అసలుగే సోగ సోగలు రెండు కళ్ళు నలిపేసుకుని అయితే ఏడ్ చేసింది. అంటే అసలు ఏం తెలిసింది అసలు ఆ పిల్లకి, పొద్దు పొద్దున్నే కోడి పిల్ల చచ్చిపోతే ఏడవాలి అన్నది నాకు కొంచెం ఇదైపోయిందనమాట.
కోడి పిల్ల ఆపలే కాబట్టి.
అంటే అంటే నాది పోయింది, చచ్చిపోయింది, ఇక లేదు అన్నది తనకు తెలిసిపోయింది అనమాట. నాకు చాలా బాధ వేసింది. ఏది ఏమైనప్పటికీ ఇవి చాలా తక్కువ స్టార్టింగ్లో కూడా చెప్పాం బతకడం అనేది. ఈ రెండు కూడా ఎలా ఉంటాయో తెలియదు, చూడాలి. ఇదిగోండి దీనికైతే ఇది లిక్కించుకుపోయినాయి. ఈ తిరుగుతున్నాయి కదా పీసులు అవన్నీ తీసేయాలి. ఉండు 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 ఉండు, ఓల్డాను ఓల్డాను, నిన్నేం చేయట్లా. ఉండు ఉండు ఉండు.
మా మెల్లిగుది.
వచ్చేసింది. ఇక ఆడుకో, ఇక ఆడుకో, ఇక ఆడుకో, ఇక వెళ్ళిపో వెళ్ళిపో. సెలవు వచ్చింది కదండి, సెలవు ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు అయితే చేయాల్సిందే. రోజు స్కూల్కి వెళ్తా తప్పించుకుంటుంది మా సిరి. హలో హాయ్, వందనాలు, గుడ్ మార్నింగ్, వణక్కం, సలాం, ఆదామా ఆదాం బచ్చి
ఆదాం పాపం ఆదాం తాత చచ్చిపోయాడుగా. ఆదాం వచ్చారా?
దాంజీరా
ఇది వందే మందారం,
ఉందే మందారం.
వందే భారతం. ఉమ్, పద.
ఏం బండికి వెళ్తలేదా?
బండికి వెళ్ళకపోతే అట్టమ్మాయి నువ్వు పెడతావు ఫుడ్ చెప్పు, ఇంటికాడ కూర్చుంటే.
బియ్యం ఉండేగా, కొట్ట బియ్యం పెడతారా?
ఆ ఫుడ్ కాదు, ఆ ఎవరైనా పెడతారు బియ్యం ఉంటే వండి. ఖానా తర్వాత ఖీనా ఉంటుంది, ఖీనా తర్వాత ఘర్కా కహానీ ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి.
ఆ రెండింటికి అర్థం చెప్పానులే,
ఆట దించుతున్నావు ఇప్పుడు.
ఇంటి సమస్యలు, గర్కా కహానీ అంటే ఇంటి యొక్క కహానీలు ఉంటాయి.
నిజం చెప్పు. అది అదేనా లేదా ఏదో చెప్పేసావా?
అదే ఘర్ అంటే ఇల్లే కదా, కహానీ అంటే ఒక కథ, ఇంటికి ఒక కథ ఉంది కదా, ఆ కథకి కట్టాలి కదా, అది గర్కా కహానీ అంటే.
అవునా? ఆహా, సరే సరే. వంట పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయట పని ఉంది. ఈ రాత్రి అయితే చారు కాసానండి. అంటే నిన్న అనేక బర్త్డే స్పెషల్ అనమాట. రసం కొంచెం మిగిలిపోయినాయి. ఈ రసం, పప్పు ఉంది, పచ్చడి ఉంది, పెరుగు ఉంది. ఇంకొచ్చేసరికి సగ్గుబియ్యం అండి. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి. ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను కదండి, నాకు అదే చేదోడు వాదోడు అంటారు కదా, ఏదో ఒకటి పిల్లలు అయితే చాలా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు అలా చేయడం వల్ల నేను కాసేపు అయితే ఎక్సర్సైజ్ చేయగలుగుతున్నాను. ఈరోజు సెలవు ఉంది కాబట్టి వాళ్ళే సిరి అయితే సిరికి అంట్లు అంటే చిరాకు, అన్సీకి బట్టలు అంటే చిరాకు. ఎవరి పని వాళ్ళు, ఒకళ్ళు అంట్ల దగ్గరికి, ఒకళ్ళేమో బట్టల దగ్గరికి వెళ్ళిపోయారు. నేను ఈలోపు ఎక్సర్సైజ్ చేసుకుంటున్నానండి. అంటే వాళ్ళ సెలవే కదా, ఇక నన్ను ఏమీ అడగలేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. నిజంగా అంటే ఒక్కొక్కసారి పిల్లలు ఇసుకెత్తా మేము చేయము అది ఇది అని అంటారు కదా, అలా కాకుండా వీళ్ళు నాకు హెల్ప్ చేయబట్టి రోజు నేను ఒక గంట చేసుకునేదాన్ని ఈరోజు చాలాసేపు అయితే చేసుకోగలిగాను. అందుకు మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks సిరి అనేసి. అదండి సంగతి. ఈ వంట అయిపోయింది కదా, ఇక ఆయన గారిని అయితే పంపించేసేస్తే ఇంకా ఇంట్లో పాచి పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకుంటే అంటే ఇల్లు ఉడుచుకుని బయట అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా, అలా అన్నమాట అండి. రాత్రి అన్నం అయితే మిగిలిపోయిందండి, మజ్జిగ చేసాము రాత్రి. ఈ మజ్జిగలు అయితే వేసేసి నానబెట్టేసాము. ఉల్లిపాయ పచ్చడి ఏదో ఒకటి వేసి తినొచ్చని. అదేవిధంగా రసం చూపించామా. ఈరోజు మా వంట వచ్చేసరికి రసం, పప్పు, ఈ పప్పు అయితే తాలింపు అయితే వేయలేదండి. అంటే ఎందులో ఒక దాంట్లో నూనె అయితే కంపల్సరీ ఉంటుంది కదా, పప్పు తాలింపు లేకపోయినా ఏం కాదు, పచ్చడి ఎటు ఉంటుంది కాబట్టి నంచుకుంటే సరిపోయిద్దని నేను వేయలేదు. అంటే మీకు నేను చెబుతున్నాను కదంటే కంటిన్యూగా చెప్పట్లేదు కావాలి, కాదు చూపిస్తాం అయితే చూపిస్తున్నాను. ప్రతిదీ తింటున్నాను, కాకపోతే తినే దాంట్లో కొంచెం కొంచెం లిమిట్లు అయితే ఉంటున్నాను. ఆ మనీలు అంటున్నాడు, అబ్బో గట్టిగానే అనుకున్నావు సాధించేసి చేస్తావేమో అని చెప్పానని. మన టార్గెట్ న్యూ ఇయర్ అనమాట. న్యూ ఇయర్కి అయితే గట్టిగా అయితే అనుకున్నది అయితే సాధించాలి ఖచ్చితంగా. అదండి సంగతి. ఏదో ఆన్ రాస్తున్నాడు.
రౌండ్కి అమ్మ మామ మళ్ళీ
ఇదిగోండి కోడి పిల్ల అయితే చచ్చిపోయింది. ఇదిగోండి నిజంగా చాలా అంటే చాలా బాధాకరం. అంటే ఇక్కడ కనబడుతుంది కదండి బియ్యం, నీళ్ళు ఇవన్నీ అయితే పెట్టుకుంటున్నారు పిల్లలు. నైట్ కూడా తినే తిన్నా తినకొని పెట్టుకుంటున్నారు. ఇప్పుడు సితార చూసి ఏమనిద్దో సితార రియాక్షన్ చూద్దామండి. దీన్ని తీసుకెళ్ళి అటు పడేసేస్తాను.
ఏడుస్తాము.
సితారా అందులో చివరిసారిగా అని పట్టుకుంటావా? సిరి ఎట్ట పట్టుకుని ఈ అంటుంది.
పాట పాడతా, పాట పాడతా.
పాడు.
చుక్కల్లోకెక్కినాది కోడి పిల్ల, ఎప్పటికీ తిరిగి రాని కోడి పిల్ల.
ఏడు మరి దాన్ని పడేసేస్తున్నా సార్. నువ్వు పడేస్తా. లాస్ట్ అండ్ ఫైనల్ అంటే ఒకసారి అంటే ఇయ్యి.
నేను అడిగింది
అంటే ఆలేగాడు చచ్చిపోయినాక నీకు ఈరు మళ్ళీ అంటే
అది
అవి కూడా చచ్చిపోతాయి నాలుగు రోజుల్లో, ఇబ్బంది ఏం లేదు.
చచ్చిపోవాలా నేనా? అదే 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 అంటుంది.
నేను మీ ఇంటికాడ ఉన్నప్పుడే చెప్పా, అవి చచ్చిపోతాయి. తిరిగి చెప్పలేదు మీకు, అవి బతకవు ఎక్కువ రోజులు.
చచ్చిపోతే అవి కరెంట్ మీదే కదమ్మా.
కరెంటా?
సితారా పడేసి చేతులు శుభ్రం కడుక్కో, ఇసిరేయాలి
సారీ మే ప్లీజ్.
అమ్మా. ఒకసారి అంటే అక్క, ఒక్కసారి అంటే లాస్ట్ సారి. అయ్యి పడేసే, బాల్ వేసినట్టు వేయాలి నాన్న,
బాల్ కాదు.
స్పీడ్గా వేయి. దండి చేతులు శుభ్రం కడుక్కొని రండి. రావాలి సిరిగా.
అప్పుడు కోడి పిల్లలు దానికోసం ప్లాన్ చేసాం.
మోటార్ ఏమా
వెళ్ళి వాళ్ళు తిప్పండి.
వాళ్ళు కట్టే వాళ్ళు కట్టే పరిగెత్తుకెళ్ళి నీళ్ళు పోతున్నాయి. వాళ్ళు కట్టే గట్టిగా లాగు. పనులన్నీ నేర్చుకుంటున్నావు సక్కన తల్లి. మో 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 డై టైం అవుతుందిరా.
మీరు చేయాల్సిన పని మీరు చేస్తే నేను వెళ్ళిపోయేవాడిని.
అది నువ్వు చేయాల్సిందేనండిలే. బాత్రూమ్ మాత్రం అనిల నన్ను కడగాల్సిందే, అది మా వల్ల కాదు. ఏం చెట్టు ఎక్కెత్తటే ఎక్కబో?
అట్లాంటి చెట్లు ఎప్పుడూ ఎక్కేసాం కాబట్టి.
ఎక్కేసావా?
ఏం లేదండి కడగడానికి, షాంపూ ఒకటి ఉంటే ఈడ షాంపూ వేసి రుద్దుతున్నా.
అది బాత్రూమ్ది అయిపోయిందండి. పాపం ఎవరు అడిగారు కూడా పేరు చెప్పమని. తాగమ్మ కూర్చుని తాగండి, నీళ్ళు తాగు తాగు.
ఇదన్నా వెళ్ళు ఇదోటి అగోట్లోకి వెళ్ళు.
బియ్యము ఏమన్నమ్మా అవి తింటలే ఇక. అవి ఏమన్నా పురుగులు ఏమన్నా తింటే బయట వదిలితే కాసేపు.
సరేమ్మా. ఇదిగో వచ్చేసింది.
ఆయనకైతే కారు వచ్చిందండి, ఆటోకి వెళ్ళట్లేదు, అందువల్ల మళ్ళీ ఆటోకి పైకి ఎక్కిచ్చేసాడు. ఆకలి అయిపోతున్నాయి అందరికీ. వీళ్ళు మాతో పాటు తింటారని చెప్పి నన్ను అన్నాలు తినకోకుండా కూర్చున్నారండి. టైం చాలా అయిపోయింది. అమ్మాయిలు సిరి
బ్రష్ చేసి చిక్కీ తింటుంది.
చిక్కి తింటుందా? సగ్గుబియ్యం ఉండేగా చింతల్లే రావాలి. మీ నాన్నగారు రమ్మను.
అది మా నాన్న.
నాన్నొచ్చాడు.
వచ్చాడు వచ్చాడు.
ఏది అన్న స్వీట్ లాంటిది ఏదో ఉండాలి.
అదిగో ఉందయ్యా,
ఏది?
ఇదే.
కనుక్కో ఇట్లా ఉందా? మజ్జిగ బొవ్వ.
ఇదే ఇది ఏదన్నా దీంట్లో పోయి నాకు ఒకటి దాంట్లో
అది అది ఇది అది
అమ్మ మజ్జిగ బొవ్వ తాగుతారు ఎవరన్నా? మజ్జిగ బొవ్వ తాగుతారా? ఆ పిల్ల ఉంది
కరెంట్ పోయింది. వదిలేటి అమ్మా, వదిలేటి, ఎందుకులే.
చెంచా వద్దా? గట్టి పట్టుకో.
గుడుకులో దగ్గర నాన్న.
ఇదిగో స్వీట్ ఇంకెవరు
చింతపండు చారు ఉందమ్మా. ఇదిగో
ఉందమ్మా.
మా ఫస్ట్ కోరుతుందంట, లేకపోతే రెండు.
సరే ఇగో అక్కడ మధ్యలో ఇవి పెట్టుకోండి, ఎత్తుకెళ్ళి
ఇది నాకేమా?
రసం ఎత్తుకెళ్ళిపోయారా? Very good. మధ్యాహ్నం అయితే అయిందండి, తిన్నది కూడా అరిగిపోయింది. ఆకలి అవుతుందని చెప్పానని ఇంట్లో కొబ్బరికాయలు అయితే ఉంటే కొబ్బరికాయలు పగలు కొట్టుకుని తింటున్నాము. అయిందా?
పూసినామంటే కానీ
రెండింటిని కలిపితే ఎన్ని అవుతాయి?
సిరి అయితే పడుకుందండి.
వాటర్. నాకు
కొరుకుతుంటా కొరుకుతున్నా.
అదే నా నాకు రెండు ఉన్నాయి, రెండు కొబ్బరికాయలు నాయే. నేను ఎవ్వరికి అమ్మకి వద్దులే, ఎలుకలు పడతాయి కదా, మేము ఎలుకలం కాదు.
ఎలుగులు కొరుకుని కొరుకుతున్నారు, తినండి అన్నమాట. అట్టా కొరుకుతున్నావు నువ్వు.
ఇదిగో ఏ బాగున్నాయి.
ఇదో
కొబ్బరికాడ బరువు తగ్గడానికి మంచిదంటండి. అనిల్ గారు అయితే సలహా చెప్పారు,
అంటే ఏ విధంగా కూడా చెప్పు.
అన్నం తినకుండా.
అంటే కొబ్బరి తింటే ఆకలి అవుదండి తొందరగా. అన్నది ఆ ఆకలి అవ్వకపోతే ఆటోమేటిక్గా అన్నం తినము, అన్నం తినకపోతే బరువు తగ్గుతాంగా.
అవును, తీగ ఉంది అది.
ఉంది.
పర్వాలేదు, మాట్లాడరా.
ఆ కొబ్బరి తిన్నాక నాలుగు గింజలు బియ్యం వేసుకోండి.
బెల్లం లేదా
లేదు,
తర్వాత నాకు
చిన్నకాయలండి ఇవి.
ఎవరికి?
అదండి సంగతి. ఈ అనిల్ కారేమో రెండింటికి అన్నారు, రెండు పోయింది, సాయంత్రం ఐదు అయింది.
నాకు పడుతున్నాను
అందువల్ల ఇక అనిల్ గారు అయితే వెళ్ళలేకపోయారు.
ఐదా
ఐదింటి కాడ నుంచి అయితే ఆయన అయితే వెళ్తారనమాట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలో అనిపించిందో చెప్పండి.
మళ్ళీ పడుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Hello, bye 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 చింతలే, bye చింతలే, బాయ్.
బాయ్.